హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మంచి రెసిపీతో అందరికి ఎంతో ఇష్టమైన మామిడి పళ్ళతో నేను ఒక రెసిపీ చేయబోతున్నానండి. అదేంటంటే మామిడి పళ్ళ తొక్కు పచ్చడి. చాలా బాగుంటుందండి. వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను రెండు చిన్న సైజు మామిడి పళ్ళు తీసుకున్నానండి. మరి దీని పేరు, ఈ మామిడి పళ్ళని ఏమంటారో నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా మామిడి పళ్ళని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మీడియం సైజు చిన్నవి చూసారు కదా, ఈ సైజు ఉండాలండి. మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ ప్రాసెస్ అంతా మనం రోట్లోనే చేస్తామండి. సో నేనైతే రోడ్ దగ్గరకు వచ్చేసాను, పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించాను కదా, కారము, కల్లుప్పు, మామిడి పళ్ళు, వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ముఖ్యంగా ఎక్కువ ఉండాలన్నమాట, అప్పుడే ఈ పచ్చడికి టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ రోట్లో వేసుకొని సరిపడా కల్లుప్పు కూడా వేసుకొని మనం చక్కగా దీనైతే దంచుకుందామండి. ఉప్పు మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కల్లుప్పు కదా, దంచేటప్పుడే వేసుకోవాలి. ఒకవేళ తక్కువైతే సాల్ట్ యాడ్ చేసుకుందాము, కానీ పులుపుకి ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి కాస్త మనం తినేదానికంటే, రోజు తినేదానికంటే. సో ఇలా చక్కగా వేసుకొని చూసారు కదా ఎలా దంపుకున్నానో అలానే దంచుకోవాలండి మీరు కూడా. సైజు చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో ముక్కలు కనిపించేటట్టు ఈ పచ్చడిని అయితే దంచుకోవాలి. దంచినప్పుడు ఏంటంటే ఆ పులుపు అదంతా బయటకు వచ్చి కారానికి ఉప్పుకి సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ కారం వేసి ఒకసారి దంచాను కదా, మళ్ళీ నాకు కొంచెం కారం పడుతుంది అనిపించి వేసానండి. మీరు ఎంత తింటారో అంత కారం. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడికి ఏంటంటే మామిడికాయ తొక్కు పచ్చడికి కారము, ఉప్పు, పులుపు అన్నీ సమపాలల్లో ఉంటేనే మనకు ఆ రుచి అనేది తెలుస్తుందన్నమాట. ఇలా దంపుకొని నేను కొంచెం ఉప్పు తక్కువైందండి, అలా నేను ఉప్పు కూడా వేసుకొని దంచుకొని పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తీసి ఒక దాంట్లో పెట్టేస్తున్నానండి, సపరేట్ చేస్తున్నాను రోట్లో నుండి. శుభ్రంగా నీట్గా ఇలా దంచుకోవాలండి. చూసారు కదా ఎంత అక్కడక్కడ మామిడి పళ్ళు కనిపిస్తూ, వెల్లుల్లిపాయలు కనిపిస్తూ, కారంతో ఆ పులుపు, ఆ కారము, ఉప్పు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లిపాయలు గుప్పెడు పైన వేసాం కాబట్టి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా పోపు విషయానికి వస్తే పోపు పెడితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, సూపర్ ఉండుద్ది అనమాట. ఇక్కడ నేను ఒక పాత్ర పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో శనగ నూనె వేసానండి. శనగ నూనెతో పోపు పెట్టుకోండి. ఈ పచ్చడికి అదే అనమాట మంచి టేస్ట్ని ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. ఇక్కడ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు చిటపటమని పేలాలండి. అప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ కూడా ఈ శనగ నూనెతో కలిసి ఆ చిటపటమన్నప్పుడు ఆ ఫ్లేవర్ మంచిగా మనకి ఆ పచ్చళ్ళలో తెలుస్తుంది. ఇక్కడ ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేసి అది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ మామిడికాయ తొక్కు పచ్చడి అయితే వేసేయాలండి. ఒక్క నిమిషం కంటే తక్కువే వేయించితే బెటర్ అండి. ఎందుకంటే ఇది మామిడికాయ తొక్కు పచ్చడి పచ్చి వాసన అట్లానే ఉండాలన్నమాట. ఆ మామిడి పండు కారము వేసిన వెల్లుల్లిపాయ వేసిన ఈ పచ్చడి ఈ మిశ్రమం ఏదైతే ఉందో అదంతా అలానే పచ్చిగా ఉంటేనే మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి తినేటప్పుడు. ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేసుకొని ఆ ఆయిల్ దాంట్లో కలిసేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలండి. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటుంటే స్వర్గం ఎక్కడో లేదు ఇక్కడే ఉందా అన్నంత టేస్ట్ ఉందండి. ఇంకా ఏ కర్రీస్ కానీ ఏ ఐటమ్స్ కానీ మీరు టేస్ట్ చేసినా ఇంత రుచి రాదనమాట. అప్పుడే ఆవకాయ పెట్టిన టేస్ట్ అయితే వచ్చిందండి, అంత బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి అండి. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. అలానే మన ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you all.